హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని, ఆ భగవంతుడి అనుగ్రహం మనందరి పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాం. ఇది వచ్చి స్వర్ణగిరి టెంపుల్ అండి, హైదరాబాద్లో ఉంటుంది. అసలు చాలా అద్భుతంగా ఉంటుందండి టెంపుల్. చూసే కొద్దీ ఇంకా చూడాలనే విధంగా ఉంది. అంటే నేను అంత అతిశయోక్తి అని అనుకోవాకండి, ఎందుకంటే మీ చూస్తే ఎవరికైనా అలాగే అనిపిస్తుంది. చాలా అద్భుతంగా అనిపించింది టెంపుల్ మాత్రం. ఏదో సినిమా షూటింగ్కి వేసిన విధంగా సెట్స్ అలా అనిపించింది. కానీ అది తాత్కాలికం కదా, కానీ ఇది శాశ్వతంగా నిలిచిపోయేలాగా కట్టారు. అద్భుతంగా అనిపించింది. ఆ నడకదారిలో వెళ్ళేటప్పుడు సైడ్ అంతా దశావతారాలు ఉంచి చాలా బాగా పెట్టారు, కట్టారు ఆ విధంగా. ఇదంతా వచ్చి మనకు పూర్తిగా మనం ఆధ్యాత్మికంగా వెళ్ళిపోయేలాగా మొత్తం ప్రతి ప్లేసు అలా అనిపించింది. అసలు ఎంత బాగా కట్టారంటే ఆ ప్లేస్ని, ఆ మొత్తం ఎన్ని ఎకరాల స్థలమో అయితే నాకు తెలియదు, కానీ అంత స్థలాన్ని ఒక భక్తుడు ఊరికే ఇచ్చి ఆ స్వామి కోసం దానం చేశాట. ఆయన ఎంత పుణ్యాత్ముడు అండి. అంత పిసరంత స్థలం కోసమే అన్నతమ్ముళ్ళు కుటుంబంలో ఎందరో ఆస్తి కూడా కోసం, స్థలాల కోసం కొట్టుకుంటున్న ఈ రోజుల్లో ఇన్ని ఎకరాల స్థలాన్ని ఆయన ఎంత ఉదారంగా స్వామి, ఆయన ఎవరో అంత భక్తుడు ఇచ్చేసాడు ఆ స్వామికి. నిజంగా భగవంతుడు ఇచ్చే కొద్దీ ఇస్తాడనుకుంటానండి. వాళ్ళకి ఎంత ఇచ్చాడో ఇంకా ఇస్తున్నాడో తెలీదు. నిజంగా ఆయన చాలా గొప్పవాడే అనుకోవాలి. ఎంత చక్కగా ఆలయాన్ని నిర్మించారండి అసలు. ఇంకా లోపల స్వామిని చూస్తే మనము తిరుమలలో అంత దగ్గరికి వెళ్ళి చూడలేం కదా స్వామిని. ఈడ చాలా దగ్గరగా వెళ్ళి స్వామిని చూడొచ్చండి. చాలా తృప్తిగా అనిపిస్తుంది. అసలు నాకైతే స్వామిని చూడంగానే కళ్ళంబడ నీళ్ళు వచ్చేసాయి ఆనందంతో. అబ్బా, ఎంత నిలువెత్తి అందమైన స్వామి నువ్వు, ఎంత కన్ను తిప్పుకోలేనటువంటి స్వరూపం అయింది. అసలు ఆయన్ని చూసే కొద్దీ చూడాలనిపించింది, రాబుద్ది కాలేదు. అంత బాగా స్వామిని దర్శనం చేసుకోవచ్చండి అక్కడ. చాలా మనసుకి ఉల్లాసంగా ఆనందంగా అనిపిస్తుంది.
మళ్ళీ మానవ జన్మే కానీ ఎత్తితే నీ పట్ల ఇదే భక్తితో ఇంకా ఎంతో పూజించే ఒక అవకాశం మాకు ప్రసాదించు తండ్రి అని కోరుకోవాలని అనిపించి అలా ఆ విధమైన ఆనందంతో ఆధ్యాత్మికంగా మనము అన్నిటినీ మర్చిపోయి ఆ స్వామి యొక్క తలంపులోకే వెళ్ళిపోతామండి. నాకైతే అలాగే అనిపించింది. ఎన్ని జన్మలు ఉన్నాయో తెలియదు తండ్రి, అన్ని జన్మల్లోనూ నేను నీ భక్తురాలుగానే పుట్టాలి, నీ యొక్క భక్తి మాకెప్పుడూ జ్ఞాపకం ఉండేలాగా చేయి తండ్రి అని కోరుకోవాలని అనిపించిందండి నాకు. తర్వాత అక్కడే ఫ్రీగా భోజనం కూడా ఉందండి. చాలా బాగా ఉన్నాయి అన్ని పదార్థాలన్నీ, చాలా టేస్ట్గా చాలా శుభ్రంగా కూడా హైజీనిక్గా కూడా పెడుతున్నారు. చాలా బాగుంది. అన్నం కూడా తినేసేయవచ్చు అక్కడే మనం. దాని తర్వాత మనకు లోపలికి ఫోను అలో లేదు కదా, బయటకు వచ్చేసిన తర్వాత ఇంకొక దగ్గర జలనారాయణ అని చెప్పి నీటి లోపల స్వామి పడుకున్నట్టుగా మనకు నేపాల్లోనే ఎక్కడ ఉంటుంది కదా జలనారాయణ టెంపుల్, సేమ్ అదే విధంగా ఇక్కడ పెట్టారండి. అక్కడికి అందరం వెళ్ళకపోవచ్చు కానీ ఇక్కడ చూడొచ్చు కదా మనం. చాలా చక్కగా ఆనందంగా సంతోషంగా దర్శించుకోవచ్చు. అసలు అక్కడి నుంచి రావాలనిపించలేదు, అంత బాగుంది ఆ ప్లేస్ అంతా కూడా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరైనా సరే ప్రతి ఒక్కరు చూడ్డానికి మాత్రం ప్రయత్నం చేయండి, మిస్ అయితే అవ్వద్దండి. చాలా బాగుంటుంది ఈ టెంపుల్. ఇంకా కూడా జరుగుతున్నాయి వర్క్స్, పూర్తిగా కంప్లీట్ అయ్యాక ఇంకా చాలా బాగుంటుంది అనుకుంటా. నైట్ అయితే ఆ లైట్లు వెలుతురులో ఆ లైటింగ్లో ఇంకా చాలా బాగుంటుందేమో. మాకు నైట్ వరకు ఉండే అవకాశం లేక వచ్చేసాము, మళ్ళీ లాంగ్ జర్నీని ఆ టైం వరకు ఉండలేదు. కానీ పగలే ఇంత అందంగా అనిపిస్తే రాత్రి అయితే ఆ లైట్లలో ఆ స్వామి ఇంకా ఎంత అందంగా మనోహరంగా కనిపిస్తాడో కదా అని అనిపించింది. చాలా బాగా చూడదగ్గ ప్రదేశం, ఎవరూ మిస్ కావద్దు. అసలు ఎంత బాగున్నాయి చూడండి ఆ కట్టడాలు అవి చూస్తుంటే అసలు ఈ కాలంలో వాళ్ళ అదృష్టవంతులు మనం కూడా అనిపిస్తుంది. చూసి అందరూ ఆనందించండి. స్వామిని మాత్రం చూసే కొద్ది చూడాలనిపించే అంత బాగా ఉన్నారు. చూడు చూసి మీరు కూడా ఆనందిస్తారు అని.
మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దండి. కామెంట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి కూడా షేర్ చేయండి. ఇలాంటి టెంపుల్ వాళ్ళు కూడా చూస్తారు. ఆ తర్వాత ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ వస్తానండి. మమ్మల్ని ఆదరిస్తూ ఉండండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంకరేజ్ చేయడం కోసం ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ కోసం మేము ఎదురు చూస్తూ ఉంటాము. స్వామి దయ అనుగ్రహం మనందరి పట్ల ఉండాలని కోరుకుంటూ రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తానండి. అంతవరకు ఉంటాను. ధన్యవాదాలండి.